Welcome to MAHA LEAKS NEWS. Santhapalem గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న MLA కడుబండి. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం సంతపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో MLA కడుబండి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ప్రచారానికి వెళ్లిన MLA కడుబండి శ్రీనివాసరావుకి సంతపాలెం గ్రామ సర్పంచ్ చాముండేశ్వరి, బిఏ నాయుడు మరియు గ్రామ ప్రజలు హారతులతో అపూర్వ ఘనస్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో పలు వీధుల్లో ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా MLA కడుబండి మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాల్లో పేద ప్రజల సంక్షేమం, అభివృద్ధియే లక్ష్యంగా జగనన్న అందించిన పాలన ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాలు 99% అమలు చేశారని అన్నారు. సంక్షేమ పథకాలు అమలు ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయన్నారు. కావున రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మళ్లీ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఎస్కోట నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఎంపీ అభ్యర్థిగా శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ZPTC Nekkala Sridevi, MPP Neelamsetti Gopamma, PSCS అధ్యక్షులు గొరపల్లి శివ, మండల పార్టీ అధ్యక్షులు Obbina Naidu, JCS incharge Bonthala Venkatrao, vice MPP Karri Srinu, PSN Patrudu, స్థానిక సర్పంచ్ చాముండేశ్వరి, పిఏ నాయుడు, ఎంపీటీసీ వెలగల వెంకటరమణ, గొర్లె శ్రీనివాసరావు, పల్లా భీష్మ, దెందేరు సర్పంచ్ వెంకటరమణ, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. తాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డ మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయ మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయల.
E song mixed by DJ Praveen from Parchuru.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు.
E song mixed by DJ Praveen.
గిరా గిరా తిరుగుతుంది.
సార్, ఈరోజు మా గ్రామం గురించి ప్రత్యేకించి మీకు చెప్పక్కర్లేదు. మండలంలో అన్ని 25 పంచాయతీల్లో మన పంచాయతీని కూడా ఆయన మంచిగా గుర్తించారు. ఎందుకంటే ఫోన్ చేస్తే మన గ్రామ సమస్యలు వెంటనే ఆయన స్పందిస్తున్నారని చెప్పేసి ఈ రోజు కాదు, ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన ఫోన్ చేస్తే ఆయన ముందు మన గ్రామం కోసం నేను అటెండ్ అవుతాను, ఎన్ని పనులు ఉన్నా కూడా. ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయం ఒకటి ఏంటంటే, కొన్ని కొన్ని పార్టీలు మన పార్టీ గురించి, మన పథకాల గురించి మీ అందరికీ ఇంటింటికి వచ్చి ఏ విమర్శలు జరుగుతున్నాయి. ఆ విమర్శల్ని మీ అందరూ మోసపోకుండా, ఎందుకంటే టూ ఎడ్యుకేటర్స్ అందరూ కూడా, కానీ గ్రామం ఇంట్లో ఒక పెద్దవాళ్ళు ఉంటున్నారు, ఒక 60 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళందరికీ మోసపూరిత వ్యవహారాలు చెప్పి మోసం చేస్తున్నారు. కానీ ఇదివరకు రోజులు కాదు. ఇప్పుడు ఈ మధ్యనే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఒక 1 వీక్ అంటే వారం రోజుల ముందు ఇదే స్టేజ్ మీద వేరే పార్టీ తెలుగుదేశం పార్టీ టికెట్ వచ్చిందని చెప్పి, అది విమర్శలు కాదు, పార్టీ వచ్చిందని చెప్పి ఇక్కడ కేకులు న్యూసెన్స్ చేస్తూనే నాకు ఫోన్లు వచ్చాయి. ఫోన్లే వాళ్ళు సరదా కొద్ది వాళ్ళు చేసుకుంటున్నారు. మనకి 15 రోజుల క్రితమే కడుబండి శ్రీనివాసరావు గారికి ఎంతమంది ఆటంకం చేసినా ఆయన మంచితనం, ఆయన చేసిన సేవకి ఆయనకి 15 రోజుల ముందే టికెట్ అనౌన్స్ చేశారు. కానీ మన పార్టీ వాళ్ళు మన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఈ తాలూకా న్యూసెన్స్ అనేది లేదు. అది మన పార్టీ తాలూకా, మన నాయకుల తాలూకా సంస్కారం. ఎందుకంటే నేను చెప్తున్నాను, మనకి హంగామా అక్కర్లేదు, లేనిదే చెప్పక్కర్లేదు. అది మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట. అయిపోయింది.
అవతల వాళ్ళు పిలిచాము, మన గ్రామంలో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యని నేనేమో ఎంటర్ అవ్వను, నాకు నీకు ఓడిపోయినడికి గెలిచినోడికి ఒకటే చెప్పాను, ఓడిపోయినడికి గెలిచినోడు కూడా పక్కన ఉన్నాను. గ్రామంలో తెలిసిన వాళ్ళు పెద్ద మనుషులకి 10 మంది ఒక కమిటీ వేసుకొని గ్రామాన్ని డెవలప్ చేయండి అని చెప్పేసి ఆ రోజే చెప్పాను నేను. ఎందుకు కాలేదు, ఎందుకు అవ్వలేదు, ఎందుకు కాకూడదు? ఈరోజు ఇంటింటికి వెళ్ళి మా చుట్టాలు మా బంధువులు ఈసారికి మాకు ఓటేయండి అంటే, మరి నేను బంధువు కదా, నేను చుట్టాను కదా, నేను అంతకన్నా దగ్గర కదా, అంతకన్నా దగ్గర కదా. మీరు ఆలోచించాలి ఒకటి, మీరు ఆలోచించాలి. మీరు ఇక్కడ పెద్ద మనుషులు మన గ్రామానికి చాలా వనరులు ఉన్నాయి, కోట్ల మీద ఉన్నాయి, దాన్ని బాగు చేయండి బాబు అని 3 సంవత్సరాలు చేస్తున్నాను. మీ అందరూ అనుకోవచ్చు నాయుడు చేత కాలేదని కాదు, ఏం చేస్తాం చేత కాలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల నుంచి విశాఖపట్నం తెస్తాను విశాఖపట్నం తెస్తాను అన్నారు. ఏం చేస్తాం, చట్టాలు కోర్టులు ఏదో వచ్చిన ఆటంకం, ఏదో కోర్టు వేస్తే ఏదో వేస్తే ఏదో కోర్టులో పిటిషన్ అయితే లేట్ అవుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ చెప్తున్నా, ఇవాళ మన ఎమ్మెల్యే గారి గురించి చెప్పాను, మన గ్రామం కోసం చెప్పాను. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి మా చుట్టము మా చుట్టము మా చుట్టము అంటున్నారు. అది మీరు గమనించండి. నేను చుట్టాను ముందు మన గ్రామం కోసం, మన ప్రజల కోసం, మన కుర్ర వాళ్ళ కోసం, మన ఆశలు పోతున్న గ్రామంలో అది ఈ రోజు కమిటీ వేయమని చెప్పండి. కమిటీ వేసిన తర్వాత కలవమని చెప్పండి. నేనేం పెద్దరికం చేయను. మన గ్రామంలో ఎవరైనా 10 మంది సెలెక్ట్ చేసి మీరు పెద్దరికం చేస్తే కోట్ల రూపాయలు ఉన్నాయి, మన ఊరు బాగుపడుతుంది, మన గ్రామం బాగుపడుతుంది, జనరేషన్ అయ్యా, మన పిల్లలు ఇబ్బంది పడతారయ్యా. చూస్తున్నాను నేను చాలా మంది నాయుడు చేత కాదని వెనక్కుంటున్నారు. వెనక్కి కాదయ్యా బాబు, ఓ పెద్దరికం ఇచ్చిన తర్వాత ఎవరికైనా ఆలోచన పెరుగుతుంది, ఎలా పరిపాలన పెరుగుతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మన ఎమ్మెల్యే గారికి, అలాగే బొత్స ఝాన్సీ గారు ఓ ఎంపీ గారికి అమూల్యమైన ఈ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి బాధ్యతగా ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి మన పథకాలన్నీ చెప్పి మీరందరూ కూడా గెలిపిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
కానీ మాటలు ముఖ్యం కాదు, పనిచేసే వ్యక్తి మనకు కావాలి. నాయుడు ఎంత ఆవేదన చెంది మీకు చెప్పారు అంటే రాబోయే రోజుల్లో మనం 5 సంవత్సరాలు పరిపాలనలో మన ఎమ్మెల్యే గారు కడుబండి శ్రీనివాసరావు గారు మరి పటిష్టంగా ఇక్కడే ఇల్లు కట్టుకొని మనకి ఏ టైంలో వెళ్ళా నేనున్నానంటే సారు, మరి మన అందరూ మనిషి కాబట్టి మరి మీరు మన ఎమ్మెల్యే గారికి మళ్ళీ ఎమ్మెల్యేగా కడుబండి శ్రీనివాసరావు గారికి, అలాగే మరి ఎంపీగా బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి మరి 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి బంపర్ మెజార్టీతో గెలిపిస్తే రేపు రాబోయే రోజుల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇయే పథకాలు కొనసాగిస్తారు కాబట్టి కళ్ళబొల్లి మాటలు మీరు ఎవరూ నమ్మొద్దు. ఎందుకంటే మాటలు ఎన్నో చెప్తారు, మాటలు చెప్పడంలో పనులైతే అవ్వవు. ఏ 5 సంవత్సరాలు రాజకీయం చేసినప్పుడు ఇన్ని పథకాలు ఎందుకు గుర్తు రాలేదు? ప్రజలెవరు గుర్తు రాలేదా? ఇప్పుడే గుర్తొచ్చింది. మాటలు చెప్పి మభ్య పెట్టే మనుషులు మీరు ఎవరూ నమ్మొద్దు.
ఉంది. గత ప్రభుత్వంలో అయితే 2014 ఎన్నికలకు ముందు చాలా వాగ్దానాలు గత ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టడానికి ముందు, ఎన్నికలకు ముందు చాలా శుష్క వాగ్దానాలు చేశారు. కానీ ఏ ఒక్కటి కూడా ఎన్నికలైన తర్వాత ప్రభుత్వం అధికారం చేపట్టాక అవన్నీ పక్కన పెట్టారు. కానీ 2019 ఎన్నికల్లో మన జగన్
గొప్ప ఘనంగా అద్భుతంగా చేసే మీ నాయకులు బిఏ నాయుడు గారు, మీ ఎంపీటీసీ గారు రమణ గారు, అదేవిధంగా మన సర్పంచ్ అమ్మ చాముండేశ్వరి. 5 సంవత్సరాల పరిపాలన మీకేమన్నా గుర్తుంటే ఫ్యాన్ గుర్తుకు ఎందుకు ఓటేయాలని మీకు మీరే ఓటు ఎందుకు వేయాలని మీరే నిర్ణయించుకుంటారు. ఇప్పుడు నేను, మా జడ్పీటీసీ గారు, మా ఎంపీపీ గారు, మీ ఊరిలో మీ నాయుడు, నేను చెప్పడం కాదు. ఈ 5 సంవత్సరాల పరిపాలన ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆ 5 సంవత్సరాల పరిపాలన వారం క్రితం ఈ మధ్య మీ ఊర్లో ఒక పెద్ద మనిషి మీకు పరోక్షంగా గుర్తు చేసేది. ఇప్పుడే నాయుడు గారు చెప్తున్నారు, రేపు మన చుట్టానికే తెలుగుదేశం టికెట్ వచ్చింది, మనం అధికారంలోకి వస్తే మొత్తం అధికారులు అందరూ మన ఇంటికే వస్తారు, సో మన ఇంటికే ప్రభుత్వం అంతా వస్తుంది కాబట్టి రేపు మన చుట్టాన్ని మనం గెలిపించుకుందాం తెలుగుదేశం పార్టీ తరఫున చెప్పారు. ఈ 5 సంవత్సరాలు ఏం జరిగింది? ఒక్కరి ఇంటికే ప్రభుత్వం పరిపాలన ఒక ఇంటికే వెళ్ళడం అనేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఇంటి వద్దకే ప్రభుత్వం, ప్రజల వద్దకే పరిపాలన అని మీ ఒక్క ప్రతి ఇంటికి పంపించారు. అది మారుస్తానని చెప్తున్నాడు అతను, అవునా కదా? ఈ 5 సంవత్సరాల్లో మీ వద్దకే ప్రభుత్వం వచ్చింది. మీ అందరికి ఈ ప్రభుత్వంలో ఉన్న ఒక పెద్ద మనిషి వచ్చాడు ప్రతి ఇంటికి. ఎవరు? నేనే వచ్చాను కదా మీ అందరికి. అలా బ్లాక్ మెయిల్ పెడతారు అమ్మ, ప్రతి ఇంటికి నేను వచ్చానా లేదా? ఎప్పుడన్నా ఎమ్మెల్యే మీ ఇంటికి వచ్చి, అమ్మా ఈ ప్రభుత్వం తరపున మీకు రావాల్సిన సహాయం వస్తా ఉందా, మీ ఇంటికి పెన్షన్ 1వ తారీఖు వస్తా ఉందా లేదా, ఎవరైనా ఇంట్లో పిల్లలు చదువుకుంటే మీకు అమ్మఒడి వస్తా ఉందా లేదా? మీ అందరి డ్వాక్రా అప్పులు తీరాయా లేదా? మీకు 40 సంవత్సరాల వయసు దాటిన ఆడవాళ్ళు 45 నుంచి 60 లోపు ఉంటే మీ అందరికీ కూడా 75,000 రూపాయలు చేయూత పథకం 4 విడతలుగా ఇస్తారు, 18,750 రూపాయలు. అవన్నీ మీకు వచ్చాయా లేదా? మీకు అందరికీ రైతు భరోసా డబ్బులు పడ్డాయా లేదా? సో ఈ పథకాలన్నీ కూడా మీకు అందుతున్నాయా లేదని చెప్పి కనుక్కోవడానికి మీ ఇంటికి ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం ఎవరు? మళ్ళీ ఇప్పుడే చెప్పండి, నేనే వచ్చాను కదా తల్లి, మళ్ళీ మర్చిపోతాను కదా. ప్రతి ఒక్క ఇంటికి నేను వచ్చాను. అయితే ఇప్పుడు మీ ఊర్లో తరపున పనిచేసే వాళ్ళు ఏమంటున్నారు? అవన్నీ మార్చేస్తాము, అందరూ మా ఇంటికే వద్దురు అని చెప్పేసి చెప్తున్నారంటే ఇంకా అంతకంటే ఘోరం ఏమైనా ఉందా? ప్రతి ఇంటికి ప్రభుత్వం వెళ్తుంటే ఏ ఇంటికి ప్రభుత్వం వెళ్తే మా ఇంటికే వస్తుంది అని చెప్పి చెప్తున్నారంటే ఇంకా అంతకంటే ఘోరం. ఈ నియోజకవర్గంలో 123 పంచాయతీలు ఉన్నాయి. ఒక్క సంతపాలెంలో అలాంటి డైలాగులు వచ్చాయి. ఖచ్చితంగా మీ సంతపాలెంలో ఎట్టి పరిస్థితుల్లో అది జరగకుండా ఆపాల్సిన బాధ్యత మీకు ఉన్నది. వచ్చినప్పుడు మీరు లేరు, నేనైతే మీ ఇంటికి వచ్చాను, నేను ప్రతి ఇంటికి వచ్చాను. అయితే ఈరోజు మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఎందుకు ఓట్లు వేయాలంటే, నేరుగా ప్రభుత్వాన్ని తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర పెట్టేశారు జగన్ గారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పథకం మీరు ఇల్లు కదలకుండా వచ్చింది, మీ దగ్గరికే వాలంటీర్ వచ్చారు. ఆ సంవత్సరాల్లో ఏ పథకమైనా, ఒక పెన్షన్ అయినా, చెయ్యూతైనా, అమ్మఒడైనా, మీరు ఎవరైనా మా ఇంటికి వచ్చారా? మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఏమంటున్నాడు? మీ మా ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మీ ఇంటికి ఎవ్వరు రారు, అందరూ మా ఇంటి చుట్టే తిరుగుతారు అని చెప్తున్నారు. అదే కదా, అందుకని ఏమైనా ఉంది ఇక్కడ? అసలు ఏ ఆలోచనతో ఆ మాటలు అన్నారో నేను ఇప్పటికీ అర్థం కావట్లే. ఈరోజు మీరంతా చూడండి, ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరుగుతూ ఉంది, ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరుగుతుంది. మీకు మంచి జరిగిందో లేదో తెలుసుకోవడానికి నేరుగా మీ ఎమ్మెల్యే మీ ఇంటికి వచ్చాడు. నేను ప్రతి ఒక్క ఇంటికి వచ్చాను. దాంతోపాటు మీకు ప్రతి ఒక్క పథకం అందుతున్నప్పుడు మీరు మరొకసారి ఆలోచించండి. ఈ డ్వాక్రా రుణమాఫీ, మీ ఆడవాళ్ళ అప్పులన్నీ కూడా తీరుస్తామని చెప్పి ఒక 10 సంవత్సరాల క్రితం ఒక పెద్ద మనిషి చెప్పాడు, చంద్రబాబు నాయుడు, మీ ఆడవాళ్ళ అప్పులను తీర్చేస్తాను, రైతుల అప్పులను తీర్చేస్తాను నేను. ఆ రోజు కొంతమంది పాపం ఆ మాటలకు బుట్టలో పడిపోయి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఓటు వేశారు. అది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. మొన్న నాలుగో విడత మీకు రుణమాఫీ డ్వాక్రా అప్పు తీరుస్తున్నప్పుడు మీటింగ్ పెట్టాం కొత్త హై స్కూల్ దగ్గర. వచ్చారా మీరు? అమ్మా డ్వాక్రా మీ ఆడవాళ్ళ అప్పులు తీర్చడానికి మన నాలుగో విడత ఇస్తున్నప్పుడు మేము పిలిచాము, వచ్చారా? ఆ రోజు మీరు విడతల్లో తీర్చారు. సో ఎవరైతే మోసం చేశాడో అతను మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి మీ ఊరు ప్రతిపక్ష నాయకులందరూ చెప్తున్నారు. సో అందుకే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఫ్యాన్ గుర్తుకు ఎందుకు ఓటు వేయాలా? ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసాం కాబట్టి రెండు మరొకసారి ప్రత్యేకంగా మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.
Rayalaseema ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన.